పోరుమామిళ్ల డాక్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ. ఈ నెల 9వ తేదీన కలకత్తా నగరం వైద్య విద్యార్థిపై జరిగిన ఘటనపై పోరుమామిళ్ల డాక్టర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించడం జరిగింది. పోరుమామిళ్ల గాంధీ బొమ్మ సర్కిల్ నుండి డాక్టర్స్ అందరూ ర్యాలీగా అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి మాట్లాడుతూ, మన దేశం ఇంత అభివృద్ధి చెందినా కూడా వైద్య విద్యార్థి సంఘటన బాధాకరం అన్నారు. ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉండడం సమాజానికి సిగ్గుచేటు అన్నారు. తక్షణమే కేంద్ర ప్రభుత్వం దోషులను కఠినంగా శిక్షించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో doctor Jayaramulu, doctor Nagendra, doctor Ramanareddy, doctor Balakrishnareddy, doctor Sivakrishna, doctor Karthik, doctor Akhila, doctor Lakshmi, doctor Mrudula, doctor Srujana మరియు పోరుమామిళ్ల ప్రభుత్వ వైద్యులు, హెల్త్ ఎడ్యుకేటర్స్ సాధు వెంకటేశ్వర్లు, ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
శిక్షించింది లేదు. మొన్నటికి మొన్న ఆగస్టు 15వ తేదీ 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నామని మన నాయకులంతా తెలిపారు. ఎక్కడికి పోతుంది మన దేశం? ఇంత జరుగుతున్నా దానికి సరైన చట్టాలు లేవు. దాదాపు ఆ సంఘటన జరిగిన 3 రోజుల తర్వాత ఒక నర్సును లైంగికంగా దాడి చేసి చంపేశారు. ఇలాంటి ఎన్నో సంఘటనలు మన దేశంలో జరుగుతూ ఉన్నాయి. ఎన్నో ప్రభుత్వాలు మారాయి, కానీ ఉపయోగం లేదు. ఆ విషయాన్ని ఈరోజు మా ఐఎంఏ అసోసియేషన్ దేశమంతా ఈరోజు ఓపీ సేవలను నిలిపివేసి ఓన్లీ అత్యవసర సర్వీసులను మాత్రమే చూడమని ఆదేశాలు ఇచ్చారు. దాంట్లో భాగంగానే ఈరోజు ఐఎంఏ అసోసియేషన్ పోరుమామిళ్ల తరఫున మా డాక్టర్లందరూ కూడా గాంధీ బొమ్మ నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించి దీని గురించి ప్రజలకు అవగాహన కల్పించేదానికి ప్రయత్నం చేశారు. మీరంతా ప్రజలంతా ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు హాస్పిటల్కు వెళ్ళినప్పుడు అక్కడ మీకు అవసరాన్ని బట్టి అక్కడ వైద్యం చేయించుకోవాలి కానీ డాక్టర్ల మీద దుర్భాషలాడడము, అక్కడ దాడి.